రైతు భరోసాపై తుమ్మల నాగేశ్వరరావు యొక్క తిక్క మాటల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఒక మంత్రిని పట్టుకుని తిక్క మాటలు అంటున్నాడంటే, రాష్ట్రంలో ఉన్న రైతన్నని సర్వమాగం చేసిన మనిషి తుమ్మల నాగేశ్వరరావు. ఒక డ్రామా ఆడుతూ ఉంటాడు, ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ఆ చిలిపి మాటలతో, అంటే జోక్ అనుకుంటాడు కావచ్చు, వ్యవసాయం అంటే ఒక జోక్ అనుకుంటాడు కావచ్చు. ఏదైనా ప్రాజెక్టులు వస్తే, ఏదైనా డబ్బులు మింగితే కుందం కుమ్మేద్దామని చూసే శాఖ వేరు, రైతుల కోసం పెట్టుబడి అందించే శాఖ వేరు. కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ పనికిరాని తిక్క మాటలతోటి అగొస్తుంది Rythu Bandhu, ఆ మంత్రులు వస్తుంది Rythu Bandhu, పదిహేను వేలు ఇస్తా ఉన్న Rythu Bandhu అనుకుంటా రైతులను ఆశ కలిపి సక్రమంగా సాగుతున్న తెలంగాణ రాష్ట్రంలో సమాజాన్ని మొత్తం వేలు పెట్టి కేలికేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. అంటా ఉన్నాడు ఏమని అంటే, ఇరవై ఐదులోకి రైతు భరోసా పండ్ల తోటలకు కూడా ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్న మంత్రి తుమ్మల రైతులకు అవసరమైన ఎరువులు సిద్ధం చేశామని వెల్లడి. సిగ్గు, శరం, మానం, మర్యాద, లజ్జ ఏమైనా ఉంటే పండ్ల తోటలకు కూడా ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గెందుకు లేదు మీకు? శరం ఎందుకు లేదు మీకు? తెలంగాణ రాష్ట్రంలో ఎందుకున్నారు మీరు? అందుకనే నేను చెప్పిన తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడే మాటలు తిక్క మాటలు. నువ్వు ఇచ్చే రైతు బంధే చక్కగా ఇయ్యక, ఇచ్చే రైతు మీద ఇప్పటిదాకా నాలుగు పంటలకు ఎగ్గొడుతుంది Rythu Bandhu, నాలుగు పంటలకు ఎగ్గొట్టి ఉన్నదాన్ని చక్కగా ఇయ్యక ఏమంటాడు, ఇక్కడ పండ్ల తోటలకు కూడా ఇస్తాడట. అంటే ఎవరి చెవులో పూలు పెడుతున్నావు? ఎవరి చెవులైనా ఖాళీగా ఉన్నాయా? వినడానికి వినసంపుకుందని ఎవరి చెవులు ఖాళీగా ఉన్నాయి? ఒక్కడి గుర్తుపెట్టుకోవాలి రాష్ట్ర రైతన్నలు. నిజానికి చెప్పాలంటే సంక్రాంతి నుంచి Rythu Bandhu వస్తూ ఉంది, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి వస్తూ ఉంది, వంద రోజులు ఆరు గంటలు అమలవుతూ ఉంటే ఈయన ఒక డ్రామాలు ఆడుతూ ఉన్నాడు, ఈయన ఒక బ్రహ్మాండమైన డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయకులకు, రాష్ట్ర రైతన్నలకు, కూలీ మహిళలకు, వ్యవసాయం చేసే కౌలు రైతులకు శుభవార్త చెప్పాల్సింది పోయి చిలిపి చేష్టలు అనిపిస్తుందా మీకు? Rythu Bandhu ఏమైనా చేతకానప్పుడు దిగిపోవాలా? ఇరవై తారీఖు ఇస్తాం, మొన్నటిదాకా ముప్పై అన్నారు, ఇప్పుడు ఇరవై తారీఖు ఇరవై తారీఖు అట. సరే చూద్దాం, ఆ మునిపం కూడా చూద్దాం, మీ ఠకీ ఠకీ వ్యవహారాలు, ఠీకీ ఠీకీ వ్యవహారాలు ఏడదాకా వచ్చినాయి మనం చూద్దాం. వేల కోట్ల రూపాయలు దోసుకొని తింటా ఉన్నారు. రైతన్నలకు దగ్గర దగ్గర ఐదు వందల ఆరు మంది చనిపోయిన దుస్థితి ఈరోజు. దాని గురించి కూడా వ్యవసాయ శాఖ మంత్రి అయి ఉండి కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటు. అందుకే చెప్పిన తతిక్క మాటలు ఇవన్నీ. ఇంకో మగవాడు వచ్చిండు, ఈయన ముచ్చట చూడండి. స్థానిక ఎన్నికలకు సర్కార్ రెడీ, మేం కూడా రెడీ, మిమ్మల్ని ఓడించడానికి రెడీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నిలబడి ఏం లాభం? చాతగాని ప్రభుత్వం, మంత్రి విస్తరణ వర్గమే నీ చేతిలో లేనప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టి ఏం లాభము? నువ్వు అనుకున్నోనికి మంత్రి పదవి ఇవ్వలేకపోతున్నావు. నీ అధిష్టానం అక్కడ బొంగరం గుంజుతేనే ఎవరి ఫోటో మీద పోయి ఆగుతుందో వాళ్ళకు మాత్రమే మంత్రి పదవి వస్తూ ఉంది. నువ్వు చెప్పిన లిస్టులో ఎవరికి కూడా మంత్రి పదవి రావడం లేదు. ఈరోజు బంజారా బిడ్డల తరపున ఏ మంత్రి నిలబడ్డాడు, ఏ మంత్రి నిలబడ్డాడు దాని గురించి క్లారిటీ ఇవ్వాలి. ఇప్పటిదాకా మంత్రి విస్తరణ వర్గం కాలేదంటే సిగ్గుచేటు.
నిజానికి పనికిరాని సిగ్గుచేటు ఇది. మళ్ళీ సర్కారు సిద్ధమట. దేనికి సిద్ధమో? ఓడిపోవడానికి సిద్ధమా, లేకుంటే ఆగం పాలవడానికి సిద్ధమా, లేకుంటే తిట్లు తినడానికి రెడీగా ఉన్నారా? వచ్చే నెలలోనే ఉంటాయని సీఎం సంకేతాలు. క్లీన్ స్వీప్ లక్ష్యంగా పనిచేయాలని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం. అభివృద్ధి పనుల్లో వేగం పెంచాలని ఆదేశం. అభ్యర్థుల ఎంపికలో జాగ్రత్తగా ఉండాలని సూచన. సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికల మధ్య పది పదిహేను రోజుల గ్యాప్, ఆ తర్వాత జెడ్పీటీసీ మున్సిపల్ ఎలక్షన్స్. ఇక్కడ ఏమన్నాడో తెలుసా మీకు? చూడొచ్చు మీరు. ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం, అభివృద్ధి పనుల్లో వేగం పెంచాలని ఆదేశము, అభ్యర్థుల ఎంపికలో జాగ్రత్తగా ఉండాలని సూచన. ఇక మీ దాంట్లో జాగ్రత్తలు తీసుకొని మిమ్మల్ని ఆచితూచి ఒక్కొక్క ఎమ్మెల్యేని ఏం చేశాం మేము? అభ్యర్థులు జాగ్రత్తగా ఎంపిక చేసి ఎమ్మెల్యేలు చేసినాం. మరి ఏం చేసిర్రు మీరు? మీరు ఎమ్మెల్యేలుగా చేసినాం, మంత్రులుగా చేసినాం, ముఖ్యమంత్రి చేసినాం. మీరు మీరేం జాగ్రత్త తీసుకున్నారు? ప్రజల పట్ల ఏం తీసుకున్నారు? మాట్లాడడానికి నోరు రావడం. మళ్ళీ స్థానిక ఎన్నికలు పెడేస్తున్నాం, మేము రెడీగా ఉన్నామంటే మేము కూడా రెడీగా ఉన్నాం, మిమ్మల్ని ఓడించడానికే రెడీగా ఉన్నాం. మీరు ఒక్కటి అర్థం చేసుకోవాలి, ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ ఒక్కరు కూడా నిలబడ్డా కూడా, సర్పంచులు ఈ సమయంలో నిలబడ్డా కూడా రెండు సంవత్సరాలు ఓడిచిపోయింది మిత్రులారా. రెండు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత సర్పంచ్గా నిలబడి ఏం లాభము? వృధా ఖర్చులు తప్ప. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలో ఏం లేదు. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి మారిపోతున్నాడు. ఇది బ్రేకింగ్ న్యూస్, రేపు రాబోతుంది, పక్క మీరు చూసుకోండి.